Hello everyone, welcome back to my YouTube channel Chanus mom. Last week చాణక్యని therapy సెంటర్కి తీసుకెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. చాను చూడండి ఎంత చక్కగా చుట్టూ అన్నీ గమనిస్తూ చూస్తున్నాడో. ఇప్పుడు చాణక్య పికప్ బాగుంది, బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు, మాట్లాడేవి రిపీట్ చేయకపోయినా అట్లీస్ట్ వాడు వింటున్నాడు, మన లిప్స్ అవి గమనిస్తున్నాడు అని చెప్పి వీక్లీ ట్వైస్ అయినా తీసుకురండి అని చెప్పి చాను వాళ్ళ మ్యామ్ సజెస్ట్ చేశారు. యాక్చువల్లీ మేము ఎప్పుడూ వీక్లీ వన్సే వెళ్తూ ఉంటాం అనమాట, అది కూడా వీకెండ్. మా హస్బెండ్కి సాటర్డే ఫ్రీగా ఉంటారు కాబట్టి సాటర్డే ఎవ్రీ సాటర్డే మేము థెరపీ సెంటర్కి వెళ్తూ ఉంటాము చానుని తీసుకొని. వీక్లీ వన్సే ఎందుకు, రెగ్యులర్గా వెళ్ళొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఆ వీక్లీ వన్స్ అనేది కూడా వాళ్ళే సజెస్ట్ చేశారండి. బాబుకి పేరెంటల్ ట్రైనింగ్ బాగానే ఇస్తున్నారు కదా, వీక్లీ వన్స్ వచ్చి సజెషన్స్ తీసుకొని మీరు ట్రైనింగ్ ఇంట్లో ఇవ్వండి, యాక్టివిటీస్ అయ్యి ఇంట్లో చేయించండి అని చెప్పి వాళ్ళే సజెస్ట్ చేశారు. బట్ ఒక త్రీ వీక్స్ నుంచి మాత్రం మేము చాణక్యని వీక్లీ ట్వైస్ తీసుకెళ్తున్నాము. అప్పటి నుంచి చాణక్య కొంచెం మాట్లాడటానికి ట్రై చేస్తున్నాడు, ఫ్లూయెంట్గా మాట్లాడేస్తున్నాడని చెప్పలేను, బట్ హీస్ ట్రయింగ్ అనమాట. జస్ట్ లైక్ అమ్మ నాన్న చెప్పగలుగుతున్నాడు, అట్లీస్ట్ అవైనా చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, నేను తీసుకెళ్ళగానే చానుకు అర్థమైపోయింది, వాడు కింద నుంచే ఏడవడం స్టార్ట్ చేశాడు. కొంచెం ఊరుకుంటాడని చెప్పి ఇంకా టైం ఉంది క్లాస్కి, టూ మినిట్స్ ముందే వెళ్ళాము. ఆ యాక్టివిటీ అటు చేస్తున్నాను అనమాట, అటు ఇటు తిప్పుతున్నాను. ఇక్కడ నేను చెయ్యి వదిలేసి నీ అంతటి నువ్వే నడాలి చాణక్య అని చెప్తే వాడు ట్రై చేశాడు, బట్ పాపం స్లిప్ అయిపోయాడు. యాక్చువల్లీ వాడు నడిచేవాడు, ప్రస్తుతానికి మాత్రం పుట్టాడు దుఃఖంలో ఉన్నాడని చెప్పాను కదండి. వాళ్ళ మ్యామ్ ఏం చెప్తారు, నన్ను ఏం మాట్లాడేయమంటారు, వాడు అస్సలు వాడికి వచ్చిన చెప్పడు అనమాట. That is called autism. దాని గురించి నేను తర్వాత షేర్ చేసుకుంటాను బ్రీఫ్గా. అండ్ ఇక్కడ చూడండి, తర్వాత స్లైడ్ ఎక్కించాను, పక్కనే ఉంటుంది, ఆడుకుంటున్నాడు అనమాట. సో that కొంచెం రిలీఫ్ అవుతాడు, అలవాటు పడతాడని చెప్పి. ఆటిజం ఉన్న పిల్లలే కాదు, ఏ పిల్లలైనా స్కూల్కి వెళ్ళగానే వాళ్ళని ఏదో ప్రెషర్ ఇచ్చేసి ఇది రాయండి అది చేయండి అనడం కంటే కొంచెం వాళ్ళకి స్పేస్ ఇచ్చి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వాళ్ళ స్పేస్లో వాళ్ళని వదిలేసి వాళ్ళ మెర్జ్ అవనిచ్చి ఆ తర్వాత మనం ఏదైనా చెప్తే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది అని నేను అనుకుంటూ ఉంటాను. అండ్ నేను ఇంప్లిమెంట్ కూడా చేసేదాన్ని. నేను వర్క్ చేసేటప్పుడు చెప్పా కదా నేను టీచింగ్ చేసేదాన్నని పెళ్ళికి ముందు. దీనికి లైవ్ ఎగ్జాంపుల్ చాణక్య వచ్చినప్పటికీ ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ ఉందో గమనించారా? If you guys like my video, please subscribe to my channel and share with your family and friends.